హాయ్ ఫ్రెండ్స్, మనం పెద్దవడ్లపూడి ఆర్చిఎం చర్చికి వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది చర్చి, ఆర్చిఎం చర్చి అండి. చాలా అందంగా కట్టారండి, చాలా బాగుంది. ఇదంతా ప్రాంగణం అండి, బయట ఇదంతా ప్రాంగణము. అది మెయిన్ గేట్ అండి, మెయిన్ గేట్ అండి. ఇటు సైడ్ వచ్చేసి గార్డెన్ కట్టారండి. గార్డెన్లో అయ్యో మరీ తల్లి విగ్రహము ఎదుర ఈ పెట్టారండి. చూడండి ఫ్రెండ్స్, చర్చి చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనోజ్ చందుల్ చెప్పులు వేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లోపలికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. కింద మందిరం అన్నమాట, ఇది చిన్న మందిరము. అది మందసం బొమ్మ అండి, నీట్గా ఉందండి, చాలా బాగుంది. చర్చి చాలా అందంగా బాగా డిజైన్ చేశారండి, సూపర్గా ఉందండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఎందుకండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆ విగ్రహం వచ్చేసి ఏదో మిఖాయిల్ గారు దాన్ని ఫ్రెండ్స్. లోపల చూడండి ఫ్రెండ్స్, పైన స్లాబ్ కూడా బొమ్మలు డిజైన్ చేయబడినాయి. చాలా అందంగా చక్కగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మోషే గారు ఆగిలను తెచ్చిన బొమ్మ వేశారు ఫ్రెండ్స్ పైన.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నేను కూడా వెళ్ళి ప్రేయర్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడికొచ్చి చర్చిలో ఏది అడిగినా దేవుడు గొప్ప మహిమ కార్యక్రమాలు చేస్తున్నాడు ఫ్రెండ్స్. చాలామంది చెప్పారు ఫ్రెండ్స్. ఈ చర్చికి ఎవరైనా వచ్చి దేవుణ్ణి ప్రార్థించాలనుకుంటే గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం పక్కనే పెద్దవడ్లపూడి గ్రామం అండి. పెద్దవడ్లపూడిలో ఉందన్నమాట ఈ ఆర్చిఎం చర్చి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బయటకు వచ్చి పైన చర్చిలోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది మిఖాయేల్ గారి విగ్రహం ఫ్రెండ్స్. చర్చి చాలా బాగుంది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మనం లోపలికి వెళ్దాం. పైన మందిరంలో కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ సైడ్ అంతా మరీ తల్లి విగ్రహం ముందు ప్రాంగణం వదిలిపెట్టారండి. ఇదల్లా ఏమన్నా మీటింగులు జరిపేటప్పుడు ప్రేయర్ మీటింగులకి వినియోగిస్తారు ఫ్రెండ్స్. ఎదురు ఇదంతా గార్డెన్ ఫ్రెండ్స్. ఇది ఎదురంతా గార్డెన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా అందంగా కూడా ఉంది. చర్చికి రైట్ సైడ్ పార్కు చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది పార్క్ కూడా. దాంట్లో మరి తల్లి విగ్రహం పెట్టి ఉంది ఫ్రెండ్స్. ఎదర ప్రాంగణం చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మిఖాయేల్ గారు విగ్రహం చూడండి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్, చర్చి చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ చర్చికి వచ్చి ఏది అడిగినా ఖచ్చితంగా జరుగుతున్నాయి అంట ఫ్రెండ్స్. చాలా మంది చెప్పి ఉన్నారు, సాక్ష్యాలు కూడా చెప్పారండి. పెద్దవడ్లపూడి చర్చికి వెళ్ళి మేము ఇది కోరుకున్నాం, ఇది జరిగిందని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. మీరు కూడా ఏమన్నా జరగాల, ఏమన్నా మంచి జరగాలని కోరుకుని ఉంటే ఒకసారి ఈ చర్చికి వచ్చి కోరుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరిగిద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చంద్రబాబు వస్తున్నాడు ఫ్రెండ్స్, హాయ్ చెబుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్ మనోజ్ సెంధిల్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది చర్చి వచ్చి. ఫ్రెండ్స్, నేను కూడా ప్రేయర్ చేసుకోవటానికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను కూడా ప్రేయర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఆ చర్చిలో మోకరించి ప్రేయర్ చేసుకుంటుంటే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. మనం ఏది అడిగినా ఖచ్చితంగా జరిగిద్ది అని అనిపించింది ఫ్రెండ్స్ ఆ చర్చిలో. నేను కూడా ప్రేయర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్రేయర్ చేసుకుని వస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి చర్చి పైన చూడండి ఫ్రెండ్స్, బొమ్మలు కూడా చిత్రీకరించారు ఫ్రెండ్స్. చర్చి మొత్తం చుట్టూ ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి డిజైన్ ఎలా చేయబడి ఉందో, చాలా బాగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. చర్చి చాలా అందంగా.